నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పటి నుండి చంద్రబాబు నాయుడు గారు, కేసీఆర్ గారు ఒకే పార్టీలో చాలా కాలం పనిచేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రవాణా శాఖ మంత్రిగా అప్పుడు కేసీఆర్ గారు పనిచేశారు. ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాలు, తెలంగాణ రాష్ట్రం పేరు మీద టీఆర్ఎస్ అని పార్టీ పేరు పెట్టడం, కేసీఆర్ గారు మరి పదేళ్ళ పాటు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా కొనసాగడం, ఆంధ్రప్రదేశ్కి ఒక ఐదేళ్లు చంద్రబాబు నాయుడు గారు, మధ్యలో వైఎస్ఆర్సీపీ, మళ్ళీ మళ్ళీ ఇప్పుడు టీడీపీ. తెలంగాణకి ఆంధ్రప్రదేశ్ బోర్డర్కి మధ్య ప్రాజెక్టుల గోల కొన్ని సంవత్సరాలుగా నడుస్తుంది. అంటే ఈ విభజన జరిగిన దగ్గర నుంచి కూడా వేగంగా వివాదాలు ఏర్పడుతున్నాయి. పాలమూరు ప్రాజెక్టు విషయంలో, మరి ఈ ప్రాజెక్టు సంబంధించిన విషయంలో నీళ్లు తెలంగాణకి వెళ్ళే విషయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాజకీయ కుట్రతో వ్యవహరిస్తున్నాడు. ఫస్ట్ నుంచి రాజకీయ కుట్రలు చేయడంలో దిట్టా చంద్రబాబు నాయుడు గారిని కూడా కేసీఆర్ గారు బహిరంగంగా విమర్శలు చేస్తారు. సహజంగా కేసీఆర్ గారు ఎప్పుడు అంటే గత పదేళ్ళలో కూడా చంద్రబాబు నాయుడు గారి పైన చాలా ధీటుగా, సూటిగా విమర్శలు వర్షం కురిపించేవారు. మరి ఇద్దరు కలిసి పనిచేసిన రాజకీయ పరంగా వేరే వేరే పార్టీలు కాబట్టి మరి తెలంగాణ విషయంలో చంద్రబాబు నాయుడు గారు అనేక రకాలుగా ఈ ప్రాజెక్టుల విషయంలో, నీళ్లు వదిలే విషయంలో మోసాలు చేస్తున్నాడు. ఇప్పుడు కూడా మోసాలు కొనసాగిస్తున్నాడు. ఈ చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు క్షమించే రోజులు, తెలంగాణ ప్రజలు కానీ ఆంధ్ర ప్రజలు కానీ క్షమించే రోజులు భవిష్యత్తులో ఉండవు అనేది కేసీఆర్ గారు చాలా ఘాటుగా స్పందించారు. చాలా కాలం తర్వాత బయటకు వచ్చారు కేసీఆర్ గారు. ఇటీవల కాలంలో కాస్త మౌనంగా ఉన్నారు. తన కుమారుడు కేటీఆర్ తెలంగాణ రాజకీయాల్లో కీలకంగా మారిన నేపథ్యంలో కేసీఆర్ గారు మౌనంగా ఉన్న నేపథ్యం చూస్తే మరొక్కసారిగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చంద్రబాబు నాయుడు గారి పైన విమర్శల వర్షం కురిపించారు. మరి టీడీపీ నుండి ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఎక్కడ కూడా ఇంకా కౌంటర్ స్టార్ట్ చేయలేదు, కానీ కేసీఆర్ గారు చాలా ఘాటుగానే చంద్రబాబు నాయుడు గారి మీద స్పందించారు. పోల పాలమూరు ప్రాజెక్టు విషయంలో చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తున్న తీరుని తప్పుపట్టారు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో దుయ్యబట్టారు కేసీఆర్ గారు. మరి కేంద్రంలో ఉన్న బీజేపీ తెలంగాణ రాష్ట్రానికి గత పదేళ్లు ప్రాజెక్టులు రానికుండా అడ్డుపడ్డారు, అభివృద్ధికి అడ్డుపడ్డారు. మళ్ళీ ఇప్పుడు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న ప్రభుత్వంలో తెలంగాణకి కేంద్రంలో ఉన్న బీజేపీ అనేక రకాల అడ్డంకులు తగులుతుంది. ఈ పాపిస్ట్ కాంగ్రెస్ని తరిమి కొట్టాలని కూడా కేసీఆర్ చాలా కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు వర్సెస్ కేసీఆర్, అదేవిధంగా కేసీఆర్ వర్సెస్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వీళ్ళ మధ్య రాజకీయ యుద్ధం స్టార్ట్ అయింది. ఎక్కడైనా సరే ఏ రాష్ట్రంలో అంటే ఆ రోజుల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కర్ణాటకకి మరి నీటి వనరులకు సంబంధించిన విషయంలోనే మరి చాలా విషయాల్లో గొడవలు జరిగాయి. చంద్రబాబు నాయుడు గారు కర్ణాటక వెళ్ళి ధర్నాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. మరి ఇవన్నీ చూసి ఇప్పుడు తెలంగాణకి ఆంధ్రప్రదేశ్ మధ్య ఈ పాలమూరు ప్రాజెక్టు నీటి విషయంలో కూడా మళ్ళా పెద్ద ఎత్తున వివాదం చెలరేగే అవకాశం ఉంది. కానీ కేసీఆర్ గారు ప్రతిపక్షంలో ఉన్నారు, అధికారంలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అది కూడా రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితులు, శిష్యుడు తెలుగుదేశం పార్టీలో. రేవంత్ రెడ్డి కేసీఆర్ గారు గట్టిగా వాదించినట్టు రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని వాదించగలరా? చంద్రబాబు నాయుడు గారి పైన విమర్శలు చేయగలరా అని అంటే డౌటేనని ప్రజల్లో చర్చ నడుస్తుంది. మరి ఈ పరిస్థితిలో మరి కేసీఆర్ గారు ఏకదాటిగా చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు చేసిన తీరు మరి రేవంత్ రెడ్డి గారు కూడా అంతే బాధ్యతగా స్పందించాలి కదా. ఆ రాష్ట్రం ప్రజల అవసరాలు తీర్చాలి, తెలంగాణ ప్రజల అవసరాలు తీర్చాలి, తెలంగాణకు రావాల్సిన ప్రాజెక్టు నీళ్లు ఖచ్చితంగా తెలంగాణకు రావాలి కాబట్టి మరి వాటి కోసం పక్క రాష్ట్రాల గురించి పక్క రాష్ట్రాలపైన పోరాటం చేయాలి కదా, ఎందుకు మౌనంగా ఉన్నారు రేవంత్ రెడ్డి అని కూడా కేసీఆర్ ప్రశ్నించారు. మరి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు మాట్లాడిన వ్యాఖ్యలకి చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు కానీ మరి స్పందిస్తారో లేదో చూడాలి. ఏదేమైనా రాజకీయ దాడి ఒకరిపైన ఒకరు పొలిటికల్ దాడులు అయితే స్టార్ట్ అయ్యాయి. మరి నీటి వివాదం ఇవాళ తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల మధ్య వివాదం ఏర్పడే పరిస్థితి కనిపిస్తుంది. మరి రేవంత్ రెడ్డి మౌనంగా ఉన్నారు, కేసీఆర్ చంద్రబాబు నాయుడు గారి పైన రెచ్చిపోయారు. చంద్రబాబు నాయుడు గారు మరి కేసీఆర్ మీద విమర్శలు చేస్తారా, లేదంటే తెలంగాణ రాష్ట్రాన్ని లైట్గా తీసుకుని పట్టించుకొని పట్టించుకున్నట్టుగా వ్యవహరిస్తారా? మరి ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.